పెంచిన గ్యాస్, పెట్రోల్ ధరలను తక్షణమే తగ్గించాలని సీపీఎం నాయకులు సత్యబాబు, వీరబాబు డిమాండ్ చేశారు.
గ్యాస్ ధరను తగ్గించాలని కోరుతూ సీపీఎం, సీఐటీయూ ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్పై ఎక్సైజ్ సుంకం పేరుతో లీటర్పై రెండు రూపాయలు పెంచడాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని సీపీఎం నాయకులు సత్తిబాబు, వీరబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పెరిగిన ఎక్సైజ్ సుంకంతో ప్రజలపై భారం పడుతుందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టాక పదిహేను సార్లు గ్యాస్ ధరలు పెంచిందని ఆరోపించారు. గ్యాస్ బండపై యాభై రూపాయలు పెంచడం దారుణమన్నారు. తక్షణమే పెంచిన గ్యాస్, పెట్రోల్ ధరలను తగ్గించాలని, లేని పక్షంలో ఉద్యమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మేడిశెట్టి రమణ, పలక రమణ, తలుపులమ్మ, భూలక్ష్మి, కె సత్యబాబు, టి రాణి, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని సీపీఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. మోడీ గారు అధికారానికి వచ్చే ముందు రెండు వేల పద్నాలుగులో మేము వస్తే అచ్చేదిన్ అని చెప్పారు. ఆనాడే సీపీఎం ప్రశ్నించింది, ఎవరికి అచ్చేదిన్? సామాన్య మధ్యతరగతిగా ఈ దేశంలో కార్పొరేట్లు కానీ. వాస్తవంగా గడిచిన పద్నాలుగేళ్ల పాలన చూస్తే ఈ దేశంలో లక్షల కోట్ల రూపాయల అధిపతుల సంఖ్య పెరుగుతున్నది. సామాన్యులు కడగండ్ల పాలవుతున్నారు. యువతకు ఉపాధి లేదు.
S T V S T V.
ఏదైనా ఉద్యోగం దొరికినా సరైనటువంటి జీతాలు లేవు. కనీస వేతనాలు అమలు కావడం లేదు. కానీ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆ ధరలు ట్రాన్స్పోర్ట్కి అవసరమైనటువంటి పెట్రోల్, డీజిల్ పెంచడం వల్ల పరోక్షంగా ధరలు పెరుగుతున్నాయి. గ్యాస్ పెరగడం వల్ల పరోక్షంగా అనేక రకాల ఆహార సరఫరా మీద కూడా ఈ ప్రభావం పడుతుంది. అందుచేత ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, సంపన్నులకు వరాలు, సామాన్యులపై భారాలు వేస్తున్న ఈ బీజేపీ మోడీ పాలన వ్యతిరేకించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సీపీఎం నిర్వహిస్తున్న ఆందోళనకు మద్దతు తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలన్నింటినీ కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతర్జాతీయంగా తగ్గిన క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా పెట్రోల్, డీజిల్ ధరలు ఉండాలి. ఆ రకమైన చర్యలు తీసుకోవాలి. ప్రజల విషయాన్ని అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి ప్రజల మీద తీవ్ర భారాలు వేసేటటువంటి పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు మళ్ళీ పెంచారు. గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచడం అనేది అటు సిలిండరు వ్యాపారవేత్తలకు ఇచ్చే సిలిండర్లతో పాటు ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులు కూడా యాభై రూపాయల భారాన్ని మోపారు. ఒక పక్క అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టి అంతర్జాతీయ ధరలు తగ్గుతున్న ఈ నేపథ్యంలో భారతదేశంలో ధరలు పెంచడం అనేది అత్యంత దారుణమైనటువంటి అంశం.
దగ్గరికి అది ఓకే.
మోడీ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ధరలని అదుపు చేయలేనటువంటి పరిస్థితుల్లో సామాన్యుల యొక్క జీవనానికి కావాల్సినటువంటి కనీస వేతనాలు అమలు లేదు, నిరుద్యోగ భృతి లేదు, అట్లాగే ఖాళీ పోస్టులు భర్తీ లేదు, నిత్యావసర సరుకుల్ని ఆకాశాన్ని అంటే విధంగా ధరలు పెరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరలా మోడీ సామాన్య నడ్డి విరిచే విధంగా గ్యాసు, పెట్రోలు, డీజిల్ మీద ధరలు పెంచడం అనేది అన్యాయమని సీపీఎం ఖండిస్తుంది. దేశవ్యాప్తంగా ఈ ధరలకు వ్యతిరేకంగా సీపీఎం నిరసనలో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వెంటనే కేంద్రం ఈ ధరలని నిలుపుదల చేయాలా, నిత్యావసర సరుకులను అందుబాటులోకి తీసుకురావాలా? కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సీపీఎం ఖండిస్తుంది.